చర్చలు సఫలం అన్న మీపై మాకు నమ్మకం ఉంది. ఎమ్మెల్యే అమిలినేని గారి హామీపై సమ్మె విరమణ ఎమ్మెల్యేతోనే మోటార్ ఆన్ చేసి త్రాగు నీరు సరఫరా కార్మికులకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు. కళ్యాణదుర్గం ఉదయం నుండి నియోజకవర్గం వ్యాప్తంగా శ్రీరామిరెడ్డి కార్మికులకు సమ్మెకు దిగడంతో నీటి సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. విషయం తెలుసుకున్న కళ్యాణదుర్గం శాసన సభ్యులు సురేంద్రబాబు గారు ఉదయం నుండి సంబంధిత అధికారులు, యూనియన్ నాయకులతో మాట్లాడారు. చివరకు ముదిగల్లు రోడ్డులో గల శ్రీరామిరెడ్డి పంప్ హౌస్ వద్దకు వెళ్లి కాంట్రాక్టర్జీతాలుఇవ్వకుంటే నేను ఇస్తా అని హామీ ఇవ్వడంతో అన్న మీ పాలనపై మీ మాట పై మాకు నమ్మకం ఉంది. ఇంత త్వరగా స్పందించి మా వద్దకు వచ్చినందుకు ధన్యవాదములు. ఇంతవరకు ఏ నాయకుడు ఇంత త్వరగా రాలేదు, హామీ ఇవ్వలేదు. మేము సమ్మె విరామిస్తాం, మీ చేతులతోనే మోటార్స్ ఆన్ చేయండి అని సమ్మె విరమించి మోటార్ ఆన్ చేసి పల్లెలకు తాగునీరు వదిలారు. ఈ సందర్భంగా ప్రజలు ఎమ్మెల్యేకు ప్రత్యేకంగా ధన్యవాదములు తెలిపారు.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్ర.
అంటే ఇది ఈ రోజుతో మొదలైన కష్టం కాదు, ఎప్పటి నుంచో తర చాలా రోజుల నుంచి కూడా ఇది మీ కష్టాలకి పరిష్కారం లేకుండా పోతూ వస్తుంది. దీనికి ఒక మార్గం కూడా చెప్పాను ఎస్సీ గారికి, ఏ విధంగా వాళ్ళకి రావాల్సిన పిఎఫ్ కావచ్చు, ఇవన్నీ ఏ విధంగా వాళ్ళ అకౌంట్లోకి రావాలి, ఏ విధంగా కాంట్రాక్ట్స్ కట్టించాలనేది కూడా అన్ని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళు రేపు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మాట్లాడతారు. అలాగే కలెక్టర్తో కూడా చెప్పాను, దీనికి ఏదో ఒక ముగింపు పలకండి, ప్రతి నెలకో రెండు నెలలకో డబ్బులు వెళ్ళేదనే మూడు నెలలకో ప్రజల్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ముఖ్యంగా సమ్మర్లో ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఎండాకాలం అంటే. మనకి ఇంకోటి వేరే నీళ్లు కూడా లేవు మన ప్రాంతానికి. అంటే మనకి హంద్రీ నీవా రాదు, హెచ్ఎల్సి వాటర్ కూడా రాదు. ఇక్కడ ఏదో కాలువలో నీళ్ళు వేసుకొని చేద్దామనేది కూడా లేదు. మనకు వచ్చేది శ్రీరామరెడ్డి సత్యసాయి వాటర్ తప్పితే వేరే నీళ్ళే రావు. మీరు స్ట్రైక్ చేస్తే ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతారు ఈ సమ్మర్లో. దయచేసి నాది ఏంటంటే నాది బాధ్యతగా నేను తీసుకుంటా. మీకు జీతాలు ఎప్పుడైతే చెల్లించాలన్నది ఎస్సీ గారిని ఎస్సీ గారి ద్వారా ఎస్సీ గారి ద్వారా చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మార్చి మూడో తారీఖు లోపల మీ జీతాలన్నీ కూడా చెల్లించే బాధ్యత నాదని, ఆయన చెల్లించకపోతే నేను చెల్లించి తర్వాత నేను ఏమనేది కూడా నేను చూసుకుంటా. దయచేసి మీరు ఏదైనా కానీ ఇది నా మాటగా తీసుకోండి. తీసుకొని మీరు మీరు ఏదైతే విధుల్లో ఉన్నారో ఒక రెండు గంటలు వెయిట్ చేసినా కూడా చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. నేను నా బాధ్యత తీసుకుంటా. వాళ్ళు ఇవ్వలేదనుకో అది ఎంతైనా కానీ నేను ఇస్తా, మళ్ళా నేను వాళ్ళతో అడిగి నేను తీసుకుంటా. మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టను. ఏమన్నా సో ఇది ఈ రకంగా ఉంటుంది. రాబోయే కాలంలో కూడా మీ పిఎఫ్ సంబంధించి వాళ్ళకి చెప్పాము ఏ విధంగా లెటర్ రాయాలి పిఎఫ్ డిపార్ట్మెంట్కి, వాళ్ళకి ఏ విధంగా జమ చేయాలనేది అవన్నీ కూడా రేపు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి అన్నీ కూడా చూస్తారు. అవసరం అనుకుంటే ఈరోజు నిన్న కూడా కలెక్టర్ గారితో మాట్లాడాను. కాంట్రాక్టర్ మీద ఎవరైతే ఉన్నారో సకాలంలో డబ్బులు ఇవ్వలేదనేది ఆయన బాధ్యత. అంటే డబ్బులు ఇవ్వాల్సింది ఆయన బాధ్యత. అంటే బిల్లు వస్తుందా రాదా అనేది ఇన్మెటీరియల్, కాంట్రాక్టర్ సంబంధం లేని ఇష్యూ. అంటే మీకు ఇవ్వాల్సిందే, మీకు ఇవ్వాలంటే మీ పిఎఫ్ కట్టాల్సిందే, మీకు రావాల్సినవి ఏదైతే ఉన్నాయో అవన్నీ కట్టి మీకు సకాలంలో అందించాలి జీతాలు. లేకపోతే మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా ఏదో చెప్పారు పద్దెనిమిది వేలు రావాల్సిందే పదహైదు వేలే ఇస్తున్నారు, రెండు వేల అది అంటే ఒకటి ఏంటంటే పిఎఫ్ నాకు సంబంధించిన రూల్ ఒకటి చెప్తాను నేను.
రెండు వేల రెండు వందలు తక్కువ వేస్తారు.
అంటే మా ఆఫీస్లో కూడా చాలామంది పిఎఫ్ కడతారు కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీరు భరించాలా, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు భరించుకొని కట్టాలి మీ తరపున అంతా కూడా అది.
వీళ్ళు ప్రాంప్ట్గా కడుతున్నారు.
సో మీ డబ్బు కడుతున్నారు కాబట్టి వాళ్ళ డబ్బు కట్టలేదు కాబట్టి వాళ్ళు కట్టకపోతే ఇంట్రెస్ట్తో సహా వాళ్ళతో కట్టించే ఏర్పాట్లు కూడా డిపార్ట్మెంట్ చేస్తుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకొని మీరు ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మానవతా దృక్పథంతో మీరు ఈ సమ్మెను విరమింపజేస్తే అన్ని రకాలు కూడా బాగుంటుంది అనేది మా అందరి అభిప్రాయం. దయచేసి ఇది మీరు ఎందుకంటే ప్రజల దృష్టిలో పెట్టుకొని మీరు విరమిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం కూడా.
ఓకే, మనందరి తరఫున లే, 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 చెప్పారు చెప్పారు మీరు అయిపోయింది.
నా అభిప్రాయం క్లియర్గా చెప్పాను మీకు. ముందు జరిగింది ఏమో నాకు తెలియదు కానీ ఇప్పటి నుండి మీకు సకాలంలో
మీరు ఆ భరోసా మీరు ఇచ్చారు. మార్చి మార్చి ఎవరు మాకు ఇంతవరకు పద్నాలుగేళ్ళు అట్లా భరోసా ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు. మూడో తారీఖు జీతాలు రాకపోతే నేను మా వాళ్ళందరితో కూడా ఆఫీసులో కూర్చుంటా అన్నాడు. ఇప్పుడు ఆ మాట చెప్పలే అన్న, ఆ ఆఫీసులోనే కూర్చుంటా అన్నాడు.
నేను వచ్చి నేను పోయి మా ఆఫీస్లో పోయి వాళ్ళ ఆఫీస్లో కూర్చొని కూడా నేను జీతాలు ఇప్పించే నా నేను మీ తరఫున బాధ్యత తీసుకుంటాను.
జీతాలు ఇద్దాం బాధ్యత తీసుకున్నా అన్నారు. అందుకని అది
కాబట్టి మీరు ఖచ్చితంగా, ఎందుకంటే ఒక రెండు గంటల ఆలస్యమైన నిజంగా చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి గ్రామాలు.
అన్న ఏది ఆ
కాదు కాదు అక్కడ మెయిన్ మెయిన్ మనం పోకూడదు కదా. మీరు అందుకనే సబ్సిడీ మాట్లాడండి అని చెప్తాను. సరే సరే.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం, సంక్షేమం మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి.